దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. దావీదు మిల్లో మొదలుకొని చుట్టూను పట్టణములు కట్టించెను. యోవాబు పట్టణములో మిగిలిన భాగములను బాగు చేసెను. సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండగా దావీదు ఈ ప్రకారం అంతకంతకు అధికుడగుచుండెను. పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచు ఉన్నారు. ప్రియ స్నేహితులారా, ఆలోచన చేయండి. దావీదుని దేవుడు ప్రేమించారు. దావీదు దేవుణ్ణి అధికముగా ప్రేమించాడు గనుక గొర్రెల వెంబడి నడుస్తున్నప్పుడు, ఎంతో కష్టములో బాధలో ఉన్నప్పుడు మనుషుల వైపు చూడలేదు, కానీ దేవుని వైపు చూసి అనేక కార్యాలు దేవుని నుండి ఆయన సంపాదించుకున్నాడు, పొందుకున్నాడు. ఎన్నెన్నో అద్భుతాలు దావీదు జీవితంలో జరిగాయి. అలాగనే ఎన్నో కష్టాలు వచ్చాయి, మరణాపాయాలు వచ్చాయి. వాటినన్నిటినీ కూడా దేవుని కృప వల్ల దాటుకుని ముందుకు సాగిపోయాడు. దేవుడు తగిన సమయంలో రాజుగా ఆయన్ని మార్చారు. ఇశ్రాయేలు దేశం ఎంతో ఆనందముగా, ఎంతో సంతోషముగా దేవుడు కోరుకున్న దేశాన్ని పరిపాలన చేయటానికి దేవుడు దావీదు గారు నిర్ణయించినప్పుడు దావీదు గారు ఎన్నో భవంతులు కట్టించినట్లకి లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం. మిల్లో మొదలుకొని చుట్టూను పట్టణములైన కట్టించారు, బాగు చేశాడు. కొన్ని కొన్ని పనులన్నీ ఇక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. గనుక దేవదేవుడు దావీదుకి తోడై ఉన్నారు గనుక అంతకంతకు ఆయన వర్ధిల్లాడు. నా ప్రియులారా, ఆలోచన చేయండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు తోడై ఉంటే క్రమక్రమముగా వృద్ధిలోనికి వస్తాము. అంతకంతకు అంతకంతకు ఆశీర్వదించబడ్డాడు ఆయన. దేవుని తోడెంత గొప్పదో ఆలోచన చేయండి. మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు కదా. యాకోబుతో దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు నేను నీకు తోడై ఉన్నానంటూ ఉన్నాడు.
అలాగనే ప్రియులారా, దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు మన జీవితాలు వర్ధిల్లుతాయి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు ఎదురైనా దేవుని తోడుగా ఉండి నడిపిస్తే అవన్నీ కూడా మబ్బు విడిపోయినట్లు విడిపోతాయి. అంతకంతకు అంతకంతకు వర్ధిల్లి దేవుని సన్నిధిలో సాగిపోతాం. గనుక దావీదు వలె మనము కూడా దేవుని పనిలో నమ్మకంగా సాగిపోవాలి. దేవునికి మొదటి స్థానం ఇచ్చేవారుగా, దేవునిని ప్రేమించేవారుగా ఉండాలి. అటువంటి జీవితం మనందరికీ కలిగి ఉండాలని ప్రభు పేట మనవి చేస్తే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మీకు వందనాలు. దావీదు అంతకంతకు వర్ధిల్లాడని వాగ్దానము చేశావు. నాయన, వర్ధిల్లటానికి కారణమేమిటని వాక్యములో ధ్యానించినప్పుడు నాయన మాకు మీరు ఆత్మీయ అర్థముగా బోధించారు. మీరు తోడై ఉండటం వలన ఆయన వర్ధిల్లాడు, మీరు కనికరించి కాపాడటం వల్ల వర్ధిల్లాడు. అలాగే మా జీవితాల్లో మీరు మాకు తోడై ఉండాలని బ్రతిమాలుకుంటున్నాం. మీ సన్నిధి మాకు తోడుగా ఉంటే నాయన ఎటువంటి పరిస్థితి అయినా సునాయాసంగా మారిపోతుంది, దీవెన వస్తుంది ప్రభువా. అటువంటి దీవెన మేము పొందుకునే వారిగా సహాయం చేయమని, ఎవరి కష్టాల్లో బాధలు ఇబ్బందుల్లో ఉన్నారు వారికి సహాయము చేసి వారికి తోడుగా ఉండమని మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.